జోహార్ VM Ranga! జోహార్ VM Ranga! జోహార్ VM Ranga!
జోహార్ VM Ranga! జోహార్ VM Ranga! జోహార్ VM Ranga! జోహార్ VM Ranga!
జోహార్ VM Ranga! జోహార్ VM Ranga! జోహార్ VM Ranga! జోహార్ VM Ranga!
మీరు చెప్పండి.
నా చెయ్యి పెట్టండి ఒకసారి, వెనక్కండి, వెనక్కండి ఒకసారి, అటు ఒకసారి.
శ్రీనివాస్ గారు పట్టుకోండి.
అన్న, నేను బయటకు వచ్చి మళ్ళీ చేస్తాను ఒకసారి. జోహార్ VM Ranga! జోహార్ VM Ranga!
జోహార్ VM Ranga గారు! జోహార్ విఎంఆర్! అంజిబాబు గారి నాయకత్వం! అంజిబాబు గారి నాయకత్వం! అంజిబాబు గారి నాయకత్వం! అంజిబాబు గారి నాయకత్వం!
కృష్ణ గారు రండి.
అక్కడి నుంచి
లైన్లో రండి, లైన్లో అందరికి ఇస్తారు, లైన్లో రండి.
అరే బాబు, అలా రండి లైన్లో.
సార్, సార్ పట్టుకోండి సార్ ఒకసారి. ఎమ్మెల్యే గారి చేత ఒకటి.
ఈరోజు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి తాలూకా ఆఫీస్ సెంటర్లో రంగా గారి బొమ్మ వద్ద నివాళులర్పించడం జరిగింది. పేదవారికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి పేదవారి కోసం తపించిన వ్యక్తి, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా బతకాలని ఆలోచన చేసిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు.
కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి ఉత్సవాలు ఈరోజు భీమవరంలో చాలా ఘనంగా జరిగినాయి. ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని, ఆయన ఆశించిన ఆంధ్రప్రదేశ్ ఉండాలని చెప్పేసి సందర్భంగా ఆకాంక్షిస్తున్నాను. ఎందుకన్నా ఈ మాట, ఆ రోజుల్లోనే ఆయన ఒక సామాజిక న్యాయానికి కట్టుబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వంగవీటి మోహన్ రంగా గారు. విజయవాడ కేంద్రంగా పేదవారి అభ్యున్నతి కోసం పాటుపడిన గొప్ప మానవతావాది అయినా ఆయన ఒక సభ పెడితే ఆయన కోసం ఆ రోజుల్లో సుమారుగా 20 లక్షల మంది అటెండ్ అయిన ఈ దేశ చరిత్రలోనే అతి పెద్ద సభ అది. ఆయన కుటుంబం కూడా మొన్న వంగవీటి రాధా గారు మరి కూటమికి అభ్యర్థులు గెలవడానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారితో పాటు ఎంతో కృషి చేశారు. వాళ్ళ కుటుంబాన్ని ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుర్తుంచుకుంటారు. ఆయన ఈ యూత్ ఈరోజు భీమవరంలో ఇంతమంది యువకులందరూ కూడా ఇంకా ఆయన మరణించి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన జయంతి ఉత్సవాలు ఇంత గొప్పగా చేస్తున్నారు. పేదవారికి వస్త్రదానం, అన్నదానం చేసి ఈ కార్యక్రమం చేస్తారంటే వీరందరికీ కూడా ఈ యూత్ అందరికి కూడా మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
77వ జయంతిని పురస్కరించుకుని వారి అభిమానులు, పేద బడుగు వర్గాలకు సంబంధించిన వారు అందరూ కూడా ఆయన జయంతిని ఘనంగా నిర్వహించాలనే ఆలోచనతో ఇక్కడ భీమవరం తాలూకా ఆఫీస్ సెంటర్ నందు ఉన్న రంగా బొమ్మకి మన పూలమాల వేసి నివాళులు అర్పించుకున్నాం. అలాగే వారి అభిమానులు సహాయ సహకారాలతో పేద ప్రజలకి దుప్పట్లు, అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. వంగవీటి రంగా గారు అనే వ్యక్తి ఒక కులానికో మతానికో సంబంధించిన వ్యక్తి కాకుండా ఆయన పేద బడుగు వర్గాల అభ్యున్నతికి ఎంతో కృషి చేసిన వ్యక్తి. ఆయన యుగంలో, ఆయన కాలంలో ఆయన పేదల గురించి పాటుపడిన విధానం కానీ ఆయన ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. ఈరోజు వాడవాడల వంగవీటి మోహన్ రంగా గారు ఆయన గతించి ఎంతకాలం అయినా సరే ఈ రోజుకి ఆయన విగ్రహాలు వాడవాడలా వెలుస్తున్నాయంటే ఆయన తక్కువ టైంలో ఏ విధంగా ప్రజాసేవ చేశారనే దానికి ఈ రోజు ఉన్న ప్రజా నాయకులందరూ కూడా స్ఫూర్తి పొంది ఆయన నుంచి స్ఫూర్తి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. అలాగే వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు ఇలాగే అనేక కార్యక్రమాలు చేపడుతూ ఆయన పేరు ప్రఖ్యాతుల్ని, కీర్తి ప్రతిష్టల్ని ఇనుమడింప చేయాలని మనసారా కోరుకుంటున్నాం. Thank you.
Johar VM Ranga, Johar VM Ranga, జోహార్ VM Ranga! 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 జోహార్ VM Ranga!